ప్రారంభించేటప్పుడు ముందుగా ఓంకారాన్ని 3 సార్లు ఉచ్చరించాలి. తర్వాత వినాయకుని ప్రార్థన చేయాలి. ఓంకారంలో చూడండి, పైన సన్నగా క్రింద లావుగా ఉంటుంది. పైన సన్నగా అంటే వినాయకుని తల భాగం, క్రింద భాగం వినాయకుని పొట్ట, బొజ్జ. తర్వాత ఇలా సైడ్కి ఇలా పక్కకు ఉంటుంది కదా, అది తొండం. ఇలా ఇలా ఉంటుంది కదా, అది ఆయన ఫాల భాగాన ఉన్నటువంటి చంద్రుడు. కనుక మనం ఓంకారాన్ని కానీ ఉచ్చరిస్తే ఆ విఘ్నేశ్వరుణ్ణి ప్రార్థించినంత ఫలితం ఉంటుంది. అంతేకాకుండా వేదాల సారమంతా కూడా ఓంకారంలో ఉంది అంటారు. ఋగ్వేదంలో మొదటి రుక్కులో అగ్నిమీలే పురోహితం అనే ఆ శ్లోకం నుండి ఆ అనే అక్షరాన్ని తీసుకున్నారు. యజుర్వేదంలో యోని సముద్రో బంధువు, అందులో మూలో ఊ తీసుకున్నారు. ఆ మూ, ఆ మూలో ఉన్న ఊ, ఆ ఊ కలిసి గుణసంధి చేస్తే ఓ అయింది. ఇక సామవేదంలో అసమానాంతరం అనేది చివరి శ్లోకం, అందులో ఉమ్ తీసుకున్నారు. అథర్వణ వేదంలో అణ కూడా కలిసింది. ఈ విధంగా ఓంకారంలో చతుర్వేదాల సారం ఉంది. మరి అగ్నిమీళే పురోహితము అంటే నేను చేసే ఈ పూజ, ఈ యజ్ఞం, వీటి ద్వారా నా విన్నపాలను, నా విజ్ఞాపనను దేవతల వరకు తీసుకువెళ్ళే అగ్నిదేవునికి ముందుగా నేను ప్రార్థిస్తున్నాను అని అర్థం. యోని సముద్రో బంధువు అంటే ఈ విశ్వము, ఈ బ్రహ్మాండమంతా కూడా శక్తి నుండి జనించింది. ఆ శక్తి సముద్రం అంత అపారమైనది, అంత లోతైనది అని అర్థం. అసమానాంతరం అనేది సామవేదం నుండి తీసుకున్నారని చెప్పాను కదా చివరిది. అంటే ఈ భగవంతునితో సమానమైనది ఏది ఈ ప్రపంచంలో లేదు అని అర్థం. అంతేకాకుండా ఈ ఓం అన్నప్పుడు ఓ అని ఎంతవరకు మనకు ఊపిరి పీల్చుకోగలిగితే అంతవరకు పీల్చుకొని చివరికి ఉమ్ అనాలి. అంటే పూర్వం పెద్దలు ఏం చేసేవారంట, ఊపిరి ఎంతవరకు వీళ్ళు తీయగలుగుతున్నారు, వీరి యొక్క ఆయుర్దాయం ఎంత, ఉబ్బసం లాంటి వ్యాధులు ఉన్నాయా అనేవి కూడా గమనించేవారట ఓంకారం పలకడంతో. చూడండి, ఓ.